హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చూడండి, దీంట్లో కనపడే పిల్లలు, దీంట్లో కనిపిస్తున్న పిల్లలు వచ్చేసి మూడు నెలల పిల్లలండి. అన్నీ కూడా ఎక్సలెంట్ పిల్లలు, ఫైటింగ్ బ్రీడ్ పిల్లలు, ఎక్సలెంట్ సైజులు ఫ్రెండ్స్ అన్నీ కూడా. చూడండి, మీకు కనపడతా కనిపిస్తూ ఉన్నాయి కదా, మంచి క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు. ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను, ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మీరు పెట్టుకోవాలి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, ఓకేనా? ఇది ఒక్కొక్క పిల్ల వచ్చేసి నేను సెవెన్ హండ్రెడ్కి ఇస్తానండి, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. మొత్తం బల్క్ మీద తీసుకుంటానంటే ఇంకొంచెం డిస్కౌంట్ అనేది ఇస్తాను. మొత్తం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయి ఇవి, ఓకేనా ఫ్రెండ్స్? ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ఉంటాను, ఓకే అండి, బాయ్. పిల్లలు అయితే క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్, మంచి క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు. పెట్టలు పుంజులు అన్నీ కలిపే ఉన్నాయి, మంచి సైజులు వస్తాయి పెట్టలు కానీ పుంజులు కానీ అన్నీ. ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.